వాక్యం చదవండి. అపోస్తుల కార్యం రెండో అధ్యాయము నలభై వచనం నలభై ఒకటో వచనం.
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చు మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
మూర్ఖులకు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
సరిపోద్దండి కదా.
చదవండి నలభై ఒకటి.
చిరు కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి పొందిరి.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి.
ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
చాలు. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడి.
వీరు.
చాలన్న చాలు అన్న, మీరు బలవంతంగా బాప్తీసం తీసుకుంటున్నారా, లేకపోతే మీ హృదయపూర్వకంగా యేసుని మీ సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తీసం తీసుకుంటున్నారా? రైట్, మంచిది. శ్రమైనా, శోధనైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, కలిమైనా, లేమైనా దేవుని మీద ఆధారపడి మందిరాన్ని అంటిపెట్టుకొని జీవిస్తారా? జీవిస్తారు. మంచిది. దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, ఈ బిడ్డ ఒప్పుకున్న సాక్ష్యాన్ని బట్టి, ఈ బిడ్డకు మనకు దేవుడే సాక్ష్యం, దేవదూతలే సాక్ష్యం. కనుక ఈ బిడ్డ కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధము నమ్మకమైన ప్రియ పరలోకపు తండ్రి, నీ కొందనాలు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అన్నాం. ప్రతి ఒక్కరూ అంతే, జనమందరూ పాప క్షమాపణ నిమిత్తం, మతము నిమిత్తం కాదు, పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మము పొందాలి. అప్పుడు వారి పాపములన్నీ పోయి పరిశుద్ధులుగా తీర్చిదిద్దబడతారు. మరణం అనంతరం వారు స్వర్గరాజ్యాన్ని స్వాతంత్రించుకుంటారు. బాప్తిసం తీసుకున్న తర్వాత పవిత్రమైన జీవితం జీవిస్తారు కాబట్టి వారే పరిశుద్ధులు, స్వర్గరాజ్యానికి వెళ్ళేటోళ్ళు అన్నావు ప్రభు. నువ్వు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి వందనాలు. యేసుక్రీస్తు నామములో ఈ బిడ్డకి బాప్తిసం ఇస్తుండగా మీరు కృప చూపించండి. మహిమా ఘనత ప్రభలు వెళ్ళి పొందుకొని ఈ బిడ్డ తీసుకుని ఒప్పుకొని దేవా నువ్వు విన్నావు, సంఘం విన్నది, దేవదూతలు విన్నారు, దానికి నీవే సాక్ష్యం, దేవదూతల సాక్ష్యం. తుది శ్వాస వరకు నీ కొరకు జీవించే కృపని బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. అన్నా, సంవత్సరానికి యాభై రెండు వారాలు, ఏ వారం కూడా ఆదివారం చర్చి మానొద్దు.
ఇక మీదటి నుంచి ఓకేనా? సేవకు పరిచర్యకు దేవుని సేవకుడితోనే తుది శ్వాస వరకు తిరగాలి. మీ సంపాదనలో పదో భాగం. ఆల్రెడీ మీరు దేశం భాగం ఇస్తున్నారు, మీకు ఎలాగెలాగని చెప్పవలసిన అవసరం లేదు. దేవుని పరిచర్య నిమిత్తం మీరు సంపాదనలో పదో భాగం దేవుని మందిరాన్ని తీసుకొచ్చి ఎవరైతే మీకు సేవ చేస్తున్నారో ఆయనకి ఇవ్వాలి. సరేనా? ఇందుకు మీరు ఒప్పుకోగలరా? రైట్. ఈ బిడ్డకి యేసు క్రీస్తు నామములో మరి బాప్తిస్మం ఇద్దాం. పూర్తిగా మునిగిపోవాలి, కొంచెం కూడా ఉండదు. ఓకేనా? మొత్తం పూర్తి సరిపోతుంది. నేను ఉంటాను, ఇప్పుడు మీరు పూర్తిగా మునిగిపోవాలి. యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాల పిమ్మట ఈ బిడ్డకి బాప్తిస్మం ఇస్తున్నాను యేసు క్రీస్తు నామములో. రైట్. చాలు చాలు చాలు. నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే. నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే. ఫరోకు నేనింకా దాసుడన్ కాను, పాపానికి నేనింకా దాసుడన్ కాను, పరమాకాననుకు నేను హక్కుదారుడన్, పరమాకాననుకు నేను హక్కుదారుడన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక పాపి రక్షించబడినందుకు పరలోకంలో ఎంతో సంతోషం కలుగుతుంది. Already happiness is been started in heaven. పరలోక రాజ్యంలో సంతోషం ఆనందాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. ఓ పాపి మారు మనసు పొంది బాప్తిసం పొంది పవిత్రంగా ఈ లోకంలో జీవిస్తానని ఒప్పుకోలు ఒప్పుకున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. బిడ్డ నీ పాదాలు చెంత సమర్పిస్తున్నాను. త్రిమూర్తులు అని పిలువబడుతున్న ఆ బిడ్డని యేసు క్రీస్తు నామములో తిమోతిగా ఆ బిడ్డ పేరుని మారుస్తూ ఆ బిడ్డను ఆశీర్వదిస్తున్నాను. తన జీవితంలో చేసిన ప్రతి పాపం కూడా తొలగిపోయింది యేసు నామములో. పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, యథార్థపూర్ణంగా జీవించడానికి ఆ బిడ్డ కృప చూపించమని, మహిమ ఘనత ప్రబలిగాలు పొందుకోమని ఈ ప్రార్థన నీ పాదాలు చెంత సమర్పించుకుంటూ యేసు క్రీస్తు నామములో బలారాధన కొరకు ఆ బిడ్డని సిద్ధపరచమని, పరిశుద్ధుల లిస్టులో ఆ బిడ్డ పేరు రాయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మారనాథ యేసు ప్రభు త్వరగా రమ్ము. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రవేశనములు సంపూర్ణమైన విజయం, అపవాదు క్రియలకు అనంత నాశనం. తండ్రి నీ కార్యములకు నిరంతరం జయం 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 తండ్రి, ఆమేన్.